సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. చంద్రబాబుకు భారీ ఊరట అయితే లభించిందనమాట. 3 కేసుల్లో ముందస్తు బెయిల్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు చూసుకోవచ్చు, హైకోర్టు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందన్నమాట. టీడీపీ అధినేత చంద్రబాబు గారి మీద హైకోర్టు గుడ్ న్యూస్ ఇచ్చింది. అధినేత చంద్రబాబుకు భారీ ఊరట లభించింది. 3 కేసుల్లో ఒకేసారి ఏపీ హైకోర్టు ఆయనకు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ టి మల్లికార్జునరావు ఉత్తర్వులు జారీ చేశారు. దర్యాప్తును ప్రభావితం చేసేలా వ్యాఖ్యలు చేయొద్దని ఆదేశించారు. ఇన్నర్ రింగ్ రోడ్డు, ఇసుక, మద్యం వ్యవహారాల్లో అక్రమాలు జరిగాయంటూ చంద్రబాబుపై ఏపీ సిఐడి కేసులు నమోదు చేసింది. వీటిపై ముందస్తు బెయిల్ కోరుతూ ఉన్నత న్యాయస్థానంలో ఆయన 3 వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారు. ఇప్పటికే వాదనలు ముగిసిన నేపథ్యంలో హైకోర్టు నేడు తన నిర్ణయాన్ని అయితే ప్రకటించింది. మద్యం కేసులో మాజీ మంత్రి కొల్లు రవీంద్ర, విశ్రాంత ఐఏఎస్ శ్రీ నరేష్నకు ముందస్తు బెయిల్ కూడా మంజూరైంది. సో ఈ విధంగా 3 కేసులకు సంబంధించి చంద్రబాబుకు ముందస్తు బెయిల్ అయితే విడుదల చేశారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.